సరే, ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మన బీబీనగర్ మండలం రాయరావుపేట గ్రామంలోని సర్వే నెంబర్ నూట డెబ్బై ఎనిమిదిలో ఆ ఊళ్ళో ఉన్నటువంటి పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు ఈ సంవత్సరం సంబంధించినటువంటి మూడు వేల ఐదు వందల ఇల్లు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఈ మార్చి తోటి ముగిస్తూ ఉంది. రేపు ఏప్రిల్ నుంచి మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. అయితే రాయరావుపేట ఉన్నటువంటి పేదలందరూ కూడా నూట డెబ్బై ఎనిమిది సర్వే నెంబరు ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి దాంట్లో కవర్ అయ్యేటట్టుగా చూస్తామని కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా రిప్రజెంట్ చేసిన సందర్భంగా వారు కూడా చెప్పడం జరిగింది. తక్షణమే యా మన ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో అనేక గ్రామంలో ప్రభుత్వ స్థలం లేకుండా ఉన్న గ్రామాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ బీబీనగర్ మండలం రాయరావుపేట గ్రామంలో ప్రభుత్వ జాగా ఉన్నది కాబట్టి తక్షణమే ఆ ఊళ్ళో ఉన్నటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. దాన్ని ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ సానుకూలంగా స్పందించారు. ఇందిరమ్మ ఇళ్లకు కావాల్సినటువంటి జాగా ఉంది అని ఆ రకంగా చేయాలని అధికారులకు సిపిఎం పార్టీ బీబీనగర్ మండల కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, అదే రాయరావుపేటలో ముప్పై ముప్పై ఒకటి సర్వే నెంబర్లో యాభై ఏళ్ల కింద జమీలాపేట సంబంధించినటువంటి, రాయరావుపేట సంబంధించినటువంటి గొర్రెల కాపర్లకు గొర్రెలు మేకలు మే మేపి మేపడం కోసం ఇలా ఒక పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాల భూమి వాళ్ళకి పట్టా సర్టిఫికేట్ ఇచ్చింది. ఆ ఏరియా మొత్తం కూడా సాఫ్ చేసి మొత్తం మట్టిని రాత్రిపూట మాఫియా దొంగతనంగా తోకపోతున్న పరిస్థితి ఉన్నది. దాన్ని వెంటనే ఆపాలని కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారి మీద కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న రాత్రి మా సిపిఎం మండల కార్యదర్శి గాడి శ్రీనివాస్ గారు ఆ లారీ లోడ్లు ఏవైతున్నాయో మట్టి లోడ్లు మట్టి లోడ్లను అడ్డుకొని ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు ఫోన్ లేపలేదు. అంతకుముందు గంట ముందు ఫోన్ చేసినప్పుడు లేపిండు, మీరు పోయి అడ్డుకోరని చెప్పారు. పోలీసులకు ఫోన్ చేసినా పోలీసు వెహికల్స్ వస్తాయని చెప్పారు. కానీ మా మండల సెక్రటరీ తర్వాత పక్క పట్టున్నటువంటి రైతులు, భూమి ఎవరైతే నష్టపోతున్నారో ఆ నష్టపోతున్న రైతులు, పక్క రైతులు కూడా వచ్చి ఆ లారీ మట్టితోటి కూడుకున్నటువంటి లారీ లోడ్లని ఆపడం జరిగింది. అది కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. తక్షణమే వాటిని ఆపుతూ ఉన్నారు. ఇప్పటిదాకా మట్టిని సాఫ్ చేసినటువంటి ఎవరైతే క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళ మీద మాఫియా, మట్టి మాఫియా మీద చర్యలు తీసుకోవాలని, ఆ మట్టిని తొల తీయకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకొస్తాం.